సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు Prasna Rao గారిని చూస్తున్నాం మనము, ప్రతిదానికి కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు డిప్యూటీ సీఎంని, దానిపై మీ అభిప్రాయం?
మొన్నే స్టేజ్ మీద Pawan Kalyan గారు ఏది సోషల్ మీడియాకి మిగతా వాళ్ళకి ఎక్కడెక్కడ దేశాల్లో కూర్చుని వాగే వాళ్ళకి స్ట్రాంగ్ అండ్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. ఈ Prasna Rao గారి సంగతి కూడా ఎల్లు ఉండదు ఆయన దగ్గరికి వెళ్తే కనుక మూమెంట్ అనేది వేరే ఉంటుంది. జర భద్రంగా ఉండాలి, ఎందుకంటే ఆయన ఒక డిప్యూటీ సీఎం ఆంధ్ర రాష్ట్రానికి కాబట్టి మాట్లాడే మాట చూసి చూసి మాట్లాడు, లేదంటే నీకు ఉన్న మూమెంట్ వేరే ఉంటుంది. Pawan Kalyan Fans కాదు, ఆంధ్రాలో ఉన్న వాళ్ళు ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న చాలామంది పెద్దలు నీ మీద చర్యలు అనేది మొదలుపెట్టారనుకో వేరేగా ఉంటుంది. అది
సో ఎందుకు అంటే వైసీపీకి సపోర్ట్ అనుకోవచ్చు ఆయన?
ఏ సపోర్ట్ అనేది కనపడలా. నేను Pawan Kalyan ఫ్యాన్ని, నేను గొప్పగానే ఒకప్పుడు చెప్పుకున్న వీడియోలు కూడా ఆయన చూశాను కాబట్టి నేను అంటున్నాను. మరి అటు సపోర్ట్ ఇటు సపోర్ట్ ఏకదాటిగా చెబితే మేము ఏదైనా స్ట్రాంగ్ వార్నింగ్ అనేది ఉంటుంది.
ఎందుకు అసలు ఎందుకు కళ్యాణ్ గారిని ప్రతి దానికి ఏపీలో ఏం జరిగినా ఆయన్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
ఆ విషయం కూడా మాట్లాడే వీడియోలు ఆయన పెట్టే వీడియోలను బట్టి ఉంటుంది. ఒక క్వశ్చన్కి ఆన్సర్ లేకుండా ఆన్సర్కి క్వశ్చన్ లేకుండా వీడియోలు ఉన్నాయి ఆయన, కాబట్టి ఆయనకి గట్టిగా స్ట్రాంగ్గా పడుతుంది అది.
ఓకే, సో ఇలా నెగిటివ్ చేయడంపై కళ్యాణ్ గారిని మీ అభిప్రాయం ఏంటి?
Pawan Kalyan గారు మొన్నే స్టేజ్ మీద చాలా రోజుల తర్వాత మాట్లాడారు. విదేశాల్లో కూర్చున్న కొంతమంది ఏఐ ఉపయోగించుకుని చాలా పనికిమాలిన వీడియోలు బయటకు వదులుతున్నారు. వాళ్ళకి వదిలేని దెబ్బ ఏళ్ళకు కూడా పడిద్ది. నాదెండ్ల మనోహర్ గారు అని ఉండారు మంత్రి గారు, ఆయన పార్టీ JanaSena, ఆయన మొత్తం డేటా అంతా తీసుకుంటున్నాడు, ఎవరిని వదిలిపెట్టం. అది
ఓకే, సో ఏం చేస్తే బాగుంటుంది అంటారు అలాంటి వాళ్ళు?
చర్యలు తీసుకుంటామన్నా. చర్యలు ఎట్లా ఉంటాయో తెలిసారుగా, అటు పార్టీలో ఇటు పార్టీలో ఉండలేరు. రీసెంట్గా ఆయన పేరేంది, లంబు ఉండడు కదా, నల్లగా నెగనెగలాడతాడు, ఆడికి వార్నింగ్ ఎట్టబడింది, వైసీపీ నుంచి తీసేశారు ఆయన్ని. ఇటు అడుక్కో తినలేక అటు దేకలేక చేస్తున్నాడు, మళ్ళీ ఇటే పోగొడుతున్నాడు. మరి రీసెంట్గా చంద్రబాబు కుటుంబం గురించి, Pawan Kalyan గారి కుటుంబం గురించి మాట్లాడాడు, అథవా బాగా పడింది అరిస. ఏం చేశారు, ఎవరేం చేశారు? కాబట్టి నోరు అనేది జర భద్రంగా ఉండాలి. ఏ మాట మాట్లాడినా ఫ్యామిలీల జోలికి వెళ్ళకూడదు. ముఖ్యంగా ఏం చేసే పని ఏమైనా ఉందా నీకు? చేయాల్సిన పనులు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడు. పనికి మాలిన నాటికి వెళ్ళి ఇలాంటి దెబ్బలు తినద్దు, పోలీసుల జోలికి వెళ్ళొద్దు, అంతే.